అమ్మ బండారు అచ్చమ్మ, సమ్మక్క సారక్క వీరమాతల తెలుగు, ఎచ్చమ్మ కథలాయరా నా తెలుగు, శాంతమ్మ నవలాయరా. దేశ ప్రధానిగా ఖ్యాతిగాంచిన తెలుగు, వేష భాషలలోన భేసైన నా తెలుగు, ఉగ్గు పాలలో తెలుగు, ఒగ్గు కథ నా తెలుగు, అగ్గి పెట్టెలో చీరల మరజేసిన తెలుగు, బతుకమ్మ పాటాయరా నా తెలుగు, కోలాట మాటాయరా. కపిలవాయి తెలుగు కందనూనికి వెలుగు, అవధూత చంద్రయ్య కవన మల్లిన పులుగు, ముకురాల రామన్న ముద్దు పలుకి తెలుగు, ఎన్నమూ రుక్మన్న వన్నెలద్దిన తెలుగు, వేపూరు పదమాయరా నా తెలుగు, వెంకన్న పాటాయరా. నైజాము తెలుగంటూ నవ్విపోయిన వేళ, యాస భాషని వాళ్ళు ఎక్కిరించిన వేళ, వలస పాలనలోన కలత చెందిన వేళ, గోల్కొండ కవులతో గొప్ప సంచిక తెచ్చి సురవరం వరమాయరా నా తెలుగు, గద్దరుకు పదమాయరా. దరగోని పాటతో దద్దరిల్లిన తెలుగు, రఘురామదాసు చేరాణించిన తెలుగు, వెల్దండ రఘుమన్న ముత్తి పాటల తెలుగు, రాకొండ శిఖరమై రంజిల్లె నా తెలుగు, భూపాలు కవి పాటరా ఇందులో లోపాలు సవరించరా. వట్టెము నరసింహ వడివడిగ పలుకంట, గడియారము వారి ఘనమైన తెలుగంట, వల్లపు రెడ్డి ఒక పల్ల నారాయణుడు, ఎల్లలెరుగని కవితలల్లు మన కవివరులు, దుప్పల్లి శ్రీరాములు వనపర్తి గొప్ప నటుడై వెలిగెరా. సుద్దాల హనుమంతు యుద్ధ భేరవు పాట, విద్యాసాగరన్న నీటి దోపిడి వేట, అందెశ్రీ పాటతో అలరించ ఇచ్చోట, శ్రీకాంతచారి తన ప్రాణమిడిచిన చోట, జయశంకరు సారుకు నీవు చెయ్యెత్తి జొయ్ కొట్టరా. ఇది తెలంగాణమ్మురా తమ్ముడా, తెలుగు నా ప్రాణమ్మురా.